హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే శ్రీ సుమాంజలి సిల్క్స్లో ఉన్నానండి. స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుంది, పీవీటీ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. సో దసరా ఫెస్టివ్ కలెక్షన్ వచ్చేసింది మీకోసం రెడీగా. చాలా చాలా డిజైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ మార్కెట్లో ఎప్పుడు చెప్తుంటాను లేటెస్ట్ డిజైన్స్ ఎక్కడ ఉంటాయి. అండ్ ఇప్పుడు that festival కూడా వచ్చింది కదా, నంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చేసేసాయి. అన్నీ కూడా బడ్జెట్లోనే ఇస్తున్నారు. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం.
Hello madam.
Hello అండి.
హలో అండి, అందరికీ నమస్తే. మన షాప్ తెలిసింది కదా, సుమాంజల్ సిల్క్స్ అండి. మనకి పీవీటీ మార్కెట్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో. షాప్ నెంబర్ వచ్చేసి one zero eight one zero అండి. ఈ రోజు వీడియోలో అయితే మొత్తం కూడా దసరా కలెక్షన్ అండి. చాలా అదిరిపోయినాయి అన్ని కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. చాలా బాగా వచ్చింది స్టాక్ అయితే. మీరు చూడొచ్చు, ఈ రోజు వీడియోలో అన్ని కూడా చూపిస్తాము. మనకి ఇంకోటి ఏంటంటే మనకి ఈ రోజు వీడియోలో కూడా షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం.
ఓకే, ఫ్రీ shipping
షిప్పింగ్ కూడా free ship free shipping. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
ఎలా అయినా సరే.
ఆ, ఇంకోటి ఏంటంటే ఎవరైనా రీసెల్లర్స్ షాప్లో కానీ ఇంట్లో కానీ సేల్ చేసే వాళ్ళు ఉంటే కూడా ఎవరైనా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
అవును,
వాళ్ళకు మనకి సింగిల్ అని కూడా ఇస్తామండి. సెట్ వైజ్ కాకుండా మనకి సింగిల్ సింగిల్స్ కూడా ఇస్తాము. కాకపోతే మినిమం బిల్స్ చేయాల్సి వస్తుంది అనమాట.
ఓకే,
వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మాకు కాంటాక్ట్ అవ్వండి, మీకు కూడా సపోర్ట్ చేస్తాం రీసెల్లర్స్ వాళ్ళకు కూడా.
కాంటాక్ట్ అవ్వచ్చు. విన్నారు కదా, ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
మన ఫస్ట్ వెయిట్ మేడం, ఇది వచ్చేసి మనకి సాటిన్ పట్టు మేడం, ప్యూర్ పట్టు ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం. డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ ఇది చూడొచ్చు. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి శారీ మొత్తం కూడా విధంగా వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది మన క్లాత్ కూడా
గ్రాండ్గా కూడా ఉంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది.
బూటాస్ కానీ ఆ జరీ లైన్స్ కానీ బాగున్నాయండి. ఆ పికాక్ బూటా ఇచ్చారు చూడండి ఇక్కడ మీనాకరీ వీవింగ్తో బార్డర్లో. క్లాత్ బాగుంది. సెల్ఫ్లోనే అండి ఇది మొత్తం.
మనకి వెయిట్ కూడా నార్మల్ వెయిట్ ఉంటుంది మేడం, పెద్దగా వెయిట్ కూడా ఏముండదు, నార్మల్ వెయిట్ ఉంటుంది. ఇంక ఇంకోటి ఏంటంటే మనకి స్పెషల్గా ఏంటంటే చిన్న border, two sides equal border ఉంటుంది. Equal border.
Okay
మనకి పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ పళ్ళు ఉంటుంది. మీనా డిజైన్ కూడా వస్తుంది పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది.
ఓకే
ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. మెటీరియల్ కూడా మనకి ఫాలింగ్ లా వస్తుంది మన క్లాత్ కూడా లైట్ వెయిట్. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఇవి కలర్స్. ఇవన్నీ కూడా దసరాకి అయితే చాలా వచ్చిందండి కలెక్షన్ అయితే.
ఓకే,
అసలు అన్ని కూడా ఇప్పుడు ఈ రోజు వీడియోలో మొత్తం కూడా అన్ని కూడా కొత్త కలెక్షన్స్, అన్ని కూడా కొత్త ఫ్యాబ్రిక్స్, కొత్త డిజైన్స్. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇది కాస్ట్ వచ్చేసి మనకి four thousand five hundred rupees madam.
ఎంతండి cost?
ఇంకోటి ఏంటంటే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Four five free shipping.
Four four five shipping, free shipping.
Okay, next చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఖాదీ జార్జెట్ మేడం. ఇది కడ్డీ జార్జెట్ కాదు, ఖాదీ జార్జెట్.
ఖాదీ జార్జెట్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అన్ని కూడా కొత్త డిజైన్స్ ఇవ్వ మనకి ఈరోజు వీడియోలో కూడా అన్ని కొత్త డిజైన్స్, కొత్త ఫ్యాబ్రిక్స్, వెరైటీస్ అయితే చాలా మంచిగా వచ్చాయండి. అసలు దసరాకి చాలా వచ్చింది కలెక్షన్ అయితే చూడొచ్చు. మనకి టూ సైడ్స్ ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది మేడం. ఇది మిడిల్లో అంతా కూడా మనకి పిక్ ప్యారెట్ డిజైన్ వస్తుంది.
ఓకే, bird peacock.
ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి దీంట్లో పళ్ళు ఏంటంటే కంటిన్యూషన్లో వస్తుంది మేడం. ఇది పళ్ళు అనేది కంటిన్యూషన్ వస్తుంది, రన్నింగ్లా వచ్చేస్తుంది.
రన్నింగ్ లాగా
బ్లౌజ్ మాత్రం మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది.
బాగుంది ఇది.
కొత్త ఫ్యాబ్రిక్ అండి, బాగుంటుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
రెడ్ అండ్ బ్లాక్, ఎల్లోనా?
ఎల్లో, మస్టర్డ్ ఎల్లో.
బాగుందండి అసలు చీర లుక్ కూడా చాలా బాగుంది.
మనకి దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇట్లా wine combination blouse, contrast blouse వస్తుంది.
ఓకే,
రేట్ వైజ్ కూడా మనకి రీజనబుల్ ఉంటుంది మేడం. ఐటమ్ కూడా కొత్త ఐటమ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్,
సో మంచి కలర్ పర్పుల్కి పింక్, అలాగే పింక్ చీర వచ్చింది దీనికి
పర్పుల్కి మనకి పింక్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి పింక్, పింక్కి మనకి ఎల్లో కాంబినేషన్.
ఎల్లో కాంబి. ఎంతండి?
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసి only fourteen fifty free shipping madam.
నిజంగా చాలా బెస్ట్ ప్రైస్ ఉంది, చాలా బాగుంది చీరలు కూడా. నెక్స్ట్ చూద్దాం ఇంకా. సో ఇంకా దసరా కలెక్షన్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి రామంగోలా ఉంటుంది మేడం. క్లాత్ అయితే బాగుంటుంది, మనకి జార్జెట్ స్టైల్ లాగా వస్తుంది. డిజైన్ కూడా కొత్త డిజైన్ ఇది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్.
సాఫ్ట్గా ఉంది.
మనకి దీంట్లో పళ్ళు కూడా మనకి రిచ్ లుక్ పళ్ళు వస్తుంది, ఈ విధంగా వస్తుంది.
చెక్స్ ఇచ్చేసి అందులో బూటా ఇచ్చారు చూసారా, మీనా.
ఈ మనకి మిడిల్ అంతా కూడా క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంటుంది మేడం. అంతూ మనకి కొత్త డిజైన్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా మనకి బ్రొకెట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఓకే, బ్లౌజ్ గ్రాండ్గా ఉందండి. కలర్స్ చూద్దాం ఇందులో.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్.
ఫెస్టివల్ కలెక్షన్ అండి, కొత్త డిజైన్స్ వచ్చాయి. తొందరగా ఇంకా షాప్కి వచ్చేస్తే బెటర్, ఇంకా అన్నీ చూసుకోవచ్చు షాప్కి వస్తే.
మనం ఈసారి వీడియోలో ఏంటంటే షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం.
అవును,
రీజనబుల్ ప్రైజెస్, మళ్ళీ అట్లాగే షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది మేడం.
ఇంకా రావడానికి కుదరకపోతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఎంతండి ఇప్పుడు ప్రైస్? ఇది
ఇది ప్రైస్ వచ్చేసి two thousand five hundred rupees madam. ఇది టూ ఫైవ్.
టూ ఫైవ్లోనే క్వాలిటీ చాలా బాగుంది.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్ మేడం. దీంట్లో మన నెక్స్ట్ వేరెట్ మేడం.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ అండి. దీంట్లో మనకి కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ వచ్చాయి అన్నీ కూడా చూడొచ్చు. మనకి శారీ మొత్తం కూడా విధంగా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది మనకి బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి లైన్స్ వస్తుంది పళ్ళు ఇది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది, బూటా బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్ చాలా వచ్చింది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి.
సాఫ్ట్గా మంచిగా జరీ లైన్స్తో ఇచ్చారండి. అది కూడా యాంటిక్ వీవింగ్ కాబట్టి ఇంకా బాగుంది. క్లాత్ బాగుంటుంది వీటిలో.
ఇది మనకి చాలా సేల్ ఉంటుంది మేడం, షాప్లో అయితే ఫుల్ సేల్ ఉంటుంది ఇది.
కాంట్రాస్ట్లో
కలర్స్ ఈసారి ఇంకా చాలా మంచి కలర్స్ వచ్చాయి, ఎక్కువ కలర్స్ వచ్చాయి. అన్నిటి కూడా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్
ఇంకోటి ఏంటంటే మనకి బార్డర్స్ కూడా చేంజ్ అయింది చూడు మేడం. ఇది గ్యాప్ బార్డర్, ఇది కంచి బార్డర్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. క్లాత్ అంతా ఒకటే కానీ బార్డర్స్ అనేది చేంజ్ వస్తుంది.
border design
మనకి ప్రైస్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది మేడం ఇది. ఇంకోటి ఏంటంటే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాబట్టి మీరు ఆన్లైన్లో Purchase చేసుకోవచ్చు, షాప్ కూడా విజిట్ కండి.
free shipping.
ఇంకా విజిట్ అవుతే ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు.
కలర్స్ చాలా వచ్చాయండి దీంట్లో కూడా.
చాలా వచ్చినాయి కలర్స్.
ఇది చూడండి ఆనియన్ కలర్, అట్లాగే ఇంకొకటి మస్టర్డ్ ఎల్లో, దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇంకొకటి అయితే రెడ్ రెడ్ రెడ్కి గ్రీన్ బ్లౌజ్.
ఇది చూడండి మంచి రెడ్ కాంబినేషన్.
ఇంకా ట్రెండింగ్ కలర్ కదా, ఇవైతే చాలానే వచ్చాయి పీసెస్.
ఇది చూడండి మేడం, ఆఫ్ వైట్ చాలా బాగుంటుంది. మనకి రెడ్ వచ్చేసింది కాంట్రాస్ట్ బ్లౌజ్లో, చాలా బాగుంది colour combination.
ఈ కాంట్రాస్ట్లో red colour matching blouse, yellow yellow purple.
ఇది మన వచ్చేసి మనకి లావెండర్. ఇది మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ మేడం. ఇది
ప్రైస్ అండి
ఇది ప్రైస్ వచ్చేసి మనకి only fourteen fifty madam.
చూసారా ఎంత reasonable price, ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
Fourteen fifty free shipping మళ్ళీ దీంట్లో కూడా
కలర్స్ చాలా వచ్చాయి.
చాలా వచ్చిందండి దసరా కలెక్షన్ అయితే. ఇంకా మీరు షాప్కి విజిట్ కండి, విజిట్ అవుతే ఇంకా ఎక్కువ కూడా చూసుకోవచ్చు. మనకి పీవీటీ మార్కెట్లో ఉంటుంది మేడం షాప్ వచ్చేసి. చాలా మంది ఎక్కడ అని చెప్పేసి కూడా కాల్స్ చేస్తున్నారు.
ఓకే,
పీవీటీ మార్కెట్లో ఉంటుంది. అది కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, గ్రౌండ్ ఫ్లోర్లో కాదు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఆల్రెడీ మన సుమంజలి సిల్క్స్ అందరు కూడా ఐడియా ఉంది, కొత్తగా చూసే వాళ్ళ కోసం మాత్రమే. దీంట్లో వచ్చేసి ఇన్ని కలర్స్ మేడం దీంట్లో only fourteen fifty free shipping.
Okay, so ఇలా అనమాట. మీరు ఆన్లైన్లో అయినా కూడా ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో కొత్త డిజైన్ వచ్చింది.
మనకి దీంట్లో ఇంకొక వెరైటీ మేడం, ఇంకొక వెరైటీ ఇది వచ్చేసి మనకి టిష్యూ మేడం. ఇది ఇది క్రష్ టిష్యూ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి చాలా గ్రాండ్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. చూడు
ఇక్కడ మోతీ వర్క్తో చిన్న బుట్ట ఇచ్చారు చూసారా, అది ఎక్సలెంట్ అనమాట. చీర కూడా చిన్న బార్డర్తో ఇచ్చారు, సాఫ్ట్ టిష్యూ మెటీరియల్. చీర అంతా ఉంటాయి కదండి ఇవి,
ఇదంతా కూడా వర్క్ మేడం, హ్యాండ్ వర్క్ వస్తుంది, చిన్న బార్డర్. మళ్ళీ ఇంకోటి
చిన్న బార్డర్లోనే నీట్గా ఉంది.
దీంట్లో వచ్చేసి మనకి పళ్ళు అనేది ఇట్లా లైన్స్ వస్తుంది మేడం. ఇది
ఒకసారి చూద్దాం ఇట్లా.
ఒక నిమిషం, పళ్ళు అనేది ఈ విధంగా లైన్స్ వస్తుంది,
ఇలా అండి పళ్ళు
ఇట్లా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం మనకి చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ బ్లౌజ్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఆల్ ఓవర్ బనారసీ వీవింగ్లో బ్లౌజ్ ఇచ్చారు, బాగుంది. ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి కొంచెం మనకి ప్యూర్ ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆహా,
మనకి దీంట్లో వచ్చేసి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
three thousand four fifty.
Three thousand four fifty rupees. దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి వర్క్ శారీస్ మేడం. ఇది అంతా కూడా మనకి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ఉంటుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా కట్ వర్క్ బార్డర్లా వస్తుంది.
చిన్న బీడ్స్ ఇచ్చి బాగా ఇచ్చారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, లైట్ వెయిట్ అండి క్లాత్ అయితే.
మనకి పళ్ళు కూడా కంటిన్యూషన్లో వచ్చేస్తుంది మేడం వర్క్ అనేది. ఈ ఇది వర్క్ ఎట్లా అంటే మనకి పళ్ళు నుంచి ఒక two and half three meters లోపు హెవీగా ఉంటుంది, మొత్తంగా ఉంటుంది. దాని తర్వాత మనకి ఇట్లా హాఫ్ నుంచి వస్తుంది ఈ విధంగా.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
ఇలా బాగున్నాయి. ఇందులో కూడా కలర్స్ చూద్దాం.
అన్నీ కూడా కొత్త ఐటమ్స్ మేడం. ఈసారి దసరాకి అయితే చాలా వచ్చింది కలెక్షన్. ఇంకా షాప్కి విజిట్ అవుతే ఇంకా ఎక్కువ కూడా చూసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి కలర్స్
కట్ వర్క్లో చిన్న బీడ్స్ వర్క్ ఇచ్చారు కదా, దాంతో హైలైట్ ఉంది చీర.
చాలా లైట్ వెయిట్ ఉంది మేడం. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
పార్టీ వేర్కి బాగుంటాయండి ఈ చీరలు లైట్ వెయిట్లో. ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి two thousand eight fifty rupees madam.
Two thousand eight fifty.
Two thousand eight fifty. ఇంకోటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ కూడా మళ్ళీ దీంట్లో
ఏ చీర అయినా ఫ్రీ షిప్పింగే.
Free shipping. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్.
ఇవి కలర్స్. ఇంకా నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది డోలా సిల్క్ మేడం. డోలా సిల్క్లో మనకి నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్ ఇది చూడొచ్చు. మనకి శారీ మొత్తం కూడా విధంగా వచ్చేస్తుంది. స్ట్రైట్ లైన్ అనేది వస్తుంది అనమాట.
సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ జరీ ఒకటి అండి. ఇక్కడ బార్డర్లో కూడా మనం చూస్తే లీఫ్ డిజైన్ అనేది ఇచ్చారు. సేమ్ డిజైన్ రెండు వైపులా సేమ్ లెంత్
రెండు వైపులా సేమ్ వచ్చేస్తుంది. పళ్ళు అనేది లైన్స్ వస్తుంది మేడం, టిష్యూ లైన్స్ వస్తుంది.
చిన్నదిగా ఇచ్చి.
బ్లౌజ్ మాత్రం ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది, సీక్వెన్స్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి కలర్స్ అన్నిటి కూడా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఎంతండి కాస్ట్ ఇవి?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి two thousand five hundred rupees madam. Two thousand five hundred shipping అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Two thousand five hundred. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. ఇంకా
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది జార్జెట్ శారీస్ మేడం. చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉంటుంది. డిజైన్ కూడా కొత్త డిజైన్ ఇది,
ఈ చీరలో బార్డర్ చూడండి ఎంత స్పెషల్గా ఇచ్చారో.
చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది.
ఒక ముగ్గులో టర్నింగ్స్ వచ్చేసినట్టే బాగా ఇచ్చారు చూడండి.
మనకి
మిడిల్లో కూడా బూటా ఇచ్చారు మళ్ళీ.
చిన్న బార్డర్ మేడం, చిన్న కడ్డీ బార్డర్లో వచ్చేసింది. మనకి బార్డర్లో కూడా ఈ విధంగా డిజైన్ బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది మేడం ఫ్యాబ్రిక్ కూడా. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు, చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా.
పళ్ళు
టజల్స్ కూడా వచ్చాయి.
బ్లౌజ్ సెల్ఫా?
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా సెల్ఫ్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది మేడం.
ఓకే.
అన్ని కూడా కొత్త ఫ్యాబ్రిక్స్ మేడం ఈసారి పండగకి కొత్త ఫ్యాబ్రిక్స్, కొత్త డిజైన్స్, కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
అసలు డిజైన్ ఎంత బాగుందో చూసారా డిజైన్ అయితే.
ఎంతండి కాస్ట్ ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి just nineteen fifty rupees madam.
Nineteen fifty rupees అండి.
Nineteen fifty nineteen fifty free shipping free shipping.
బడ్జెట్లో కొత్త design, free shipping కూడా. Next చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది టిష్యూ మేడం. ఇది టిష్యూలో మనకి అంతా కూడా ఇట్లా అనిమల్ డిజైన్స్ అట్లా వస్తుంది. ఇది కూడా మనకి మార్కెట్లో బాగా ట్రెండీ నడుస్తుంది. చూడొచ్చు, ఈ విధంగా వచ్చేస్తుంది అంతా కూడా. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది, బిగ్ సైజ్ బార్డర్.
ఓకే,
మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ అనేది రావడం జరుగుతుంది మేడం. ఇది మనకి టిష్యూ అనేసరికి ఇట్లా గరక ఉండడం, ఇట్లా రాసుకోపోవడం అట్లా ఏమి ఉండదు మేడం. క్లాత్ అనేది కొంచెం మెత్తగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది, స్టిఫ్గా ఉండదు, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది.
మెత్తగా బాగుంది.
పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇట్లా కంచి పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది మేడం ఇది. సో క్రష్ కూడా ఉంటుంది మేడం దీంట్లో, క్రష్ టిష్యూ ఇది. దీంట్లో వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మేడం అన్ని కూడా, ఒక్కోటి ఒక్కో డిజైన్, కొన్ని కలంకారీ డిజైన్స్, కొన్ని ఈ విధంగా అనిమల్ డిజైన్స్ అట్లా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
ఈసారి పండగకి అయితే చాలా వచ్చింది మేడం కలెక్షన్ అయితే. ఆల్రెడీ మనకు ముందే నార్మల్గా అయితేనే మనకి కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. ఈసారి ఇంకా దసరా పండుగ కాబట్టి ఇంకా కలెక్షన్ అనేది ఎక్కువ వచ్చేసింది.
ఇంకా చాలా
ఇంకా మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. దీంట్లో మనకి చెప్పినట్టు ఈ విధంగా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి.
కాస్ట్ ఎలా ఉంటుందండి వీటిది?
ఇది కాస్ట్ వచ్చేసి only nineteen fifty madam, nineteen fifty చాలా రీజనబుల్.
Nineteen fifty.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది.
మంచిగా కంచి బార్డర్తో బాగా ఇచ్చారు. Crush with tissue tissue.
Tissue madam, crush tissue. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు చూసే డిజైన్ కూడా బాగుంది చూసారా, లైట్ పింక్లో వచ్చింది అది.
ఇవన్నీ కూడా మనకి దీంట్లో డిజైన్స్ మేడం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఇది రామంగో శారీ మేడం. ఇది మనకి సేమ్ క్లాత్ అయితే సాటిన్ పట్టులా వస్తుంది, చూడొచ్చు ఈ విధంగా వస్తుంది.
అవును, సాటిన్ షైన్, ఆ ఫీల్ సాఫ్ట్గా.
షైనింగ్ కూడా బాగుంది మేడం. ఇది డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగుంది మనకి లుక్ వైజ్ అయితే ఈ విధంగా వస్తుంది అంతా కూడా ఆల్ ఓవర్. ఇంకో టూ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ ఉంది మేడం, స్మాల్ బార్డర్లో వచ్చేసింది. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు.
పళ్ళు, బ్లౌజ్ చూడండి ఒక్కసారి.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
ఇందులో కలర్స్ అయితే చూద్దాం.
కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
మనమైతే హ్యాపీగా సింగిల్ లేయర్ స్టెప్ వేసుకున్నా కూడా బాగా కనబడుతుందండి. క్లాత్ బాగుంటేనే కదా మనకి చీర కట్టుకున్నప్పుడు ఆ అందం అనేది ఉంటుంది. పింక్, అట్లాగే ఇంకొకటి చూడండి, డార్క్ మెరూన్ కలర్ ఉంది. ఎంతండి కాస్ట్ వీటిది?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి three thousand eight fifty rupees madam. Three thousand eight fifty shipping అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Okay
దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ మనకి.
ఓకే.
దీంట్లోనే ఇంకొక ఐటమ్ అండి, ప్యూర్ ఐటమ్ ఉంటుంది ఇది. ఇది చూడొచ్చు, మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
చూసారా, ఇదంతా కూడా అంటే వీవింగ్లోనే వచ్చింది అదంతా.
ఇది కూడా మనకి ప్యూర్ ఐటమ్ మేడం.
అది వీవింగ్లోనే కదండి బార్డర్ అంతా.
ఇదంతా కూడా వీవింగ్ మేడం, అంతా కూడా వీవింగ్గా ఉంటుంది.
ప్రింట్స్ ఏం కావు, మొత్తం వీవింగే. బాగుంది. రెడ్ కలర్ పళ్ళు వైపు కూడా టజల్స్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్
దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది మేడం. ఇట్లా బాగుంటుంది ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది.
ఓకే ఇలా
అన్నీ కూడా లేటెస్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
బ్రొకేడ్ ఇవ్వడం వల్ల లుక్ బాగుంటుందండి.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి ఈసారి. ఇంకెంతైనా ఫెస్టివల్ కదా. పింక్ ఇవైతే
మనకి నార్మల్గానే కలెక్షన్ అదిరిపోతుంటుంది మేడం. ఇంకో ఏంటంటే మనకి పండుగ కాబట్టి ఇంకా కూడా ఎక్కువ వచ్చేసాయి అనమాట.
అవునండి.
దీంట్లో వచ్చేసి మనకి three colours available madam. Price వచ్చేసి మనకి three thousand eight fifty rupees madam only, three thousand eight fifty.
Three thousand eight fifty.
Next వచ్చేసి మనకి ఇది డోలా సిల్క్ మేడం.
Next
డోలా సిల్క్లో మనకి ఇట్లా ప్యాచ్ వర్క్ లా వస్తుంది. అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది.
చీరంతా వీవింగ్తోనే మనకి ఇక్కడ వర్క్ కూడా ఇచ్చారండి, cut work, lace border,
ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది.
గ్రీన్ పింక్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ప్యూర్ బనారస్ పట్టు శారీస్ మేడం. ఇది మనకి డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ మేడం. ఇది ఇప్పుడు బాగా మార్కెట్లో ట్రెండింగ్ నడుస్తుంది, చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు. క్వాలిటీ కూడా మనకి నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది మేడం. ఇది చాలా బాగుంటుంది మీకు డిజైన్ అని కూడా.
ఓకే,
ఇదంతా కూడా టైగర్ ఎలిఫెంట్ ఇట్లా డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు కూడా ఇట్లా గ్రాండ్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా శారీ కలర్లోనే మనకి ఇట్లా బూటా వచ్చేసి హ్యాండ్స్ కూడా బాగుంటుంది.
బూటా ఇచ్చారు.
క్వాలిటీ అయితే చాలా బాగుంది మేడం. ఎంత షైన్ అవుతుంది చూడొచ్చు మీరు.
టోటల్ వీవింగ్లో బార్డర్స్ మునియా తీసుకున్నారు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఎలిఫెంట్స్, డీర్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ అనేవి ఇచ్చారండి మొత్తం.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది ఇవి కలర్స్.
ఇదో కలర్.
ఇది వచ్చేసి మనకి పర్పుల్. చాలా గ్రాండ్గా ఉండే మేడం శారీస్ అయితే. క్వాలిటీ కూడా చాలా బాగుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ మనకి ఇట్లా వచ్చేస్తుంది.
ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి four thousand five hundred madam. ఇది four thousand five hundred pure ఉంటుంది మేడం.
Four thousand five hundred.
ఇది ప్రైస్ ఎక్కువ అనుకోవద్దు, ఫ్యాబ్రిక్ అనేది pure ఉంటుంది.
Quality
ఇది బ్లౌజ్ డిజైన్ కూడా మనకి చాలా బాగుంది మేడం, లేటెస్ట్ డిజైన్ ఇది. ఇది వచ్చేసి మనకి లైట్ లావెండర్.
లైట్ కలర్లో కూడా బాగుంది.
అన్నీ కూడా కొత్త కలెక్షన్స్ మేడం, ప్రతిది కూడా కొత్త కలెక్షన్స్, కొత్త ఫ్యాబ్రిక్ కూడా అన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి రెడ్,
ఇవి దీంట్లో ఉన్నటువంటి కలర్స్.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఓకేమ్మా.
క్రష్లోనా?
నెక్స్ట్ వచ్చే వెరైటీ ఏంటంటే మనకి టిష్యూ మేడం. ఇది క్రష్ టిష్యూ. ఇది మనకి దీంట్లో స్పెషల్ ఏంటంటే చిన్న సైజు, మీడియం సైజ్ బార్డర్, చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది చూడొచ్చు, చాలా బాగుంటుంది.
చిన్న బార్డర్.
ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది మేడం. ఇది మిర్రర్ వర్క్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ చాలా లైట్ వెయిట్ మేడం.
ఓకే.
ఇది వాషబుల్ ఉంటుంది, వాష్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇవైతే ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి only seventeen fifty madam, seventeen fifty free shipping.
మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి, ఫెస్టివల్ purpose.
చాలా light weight Madam, weight కూడా ఏం లేదు, నార్మల్ వెయిట్ ఉంది. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ముంగా సిల్క్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది మనకి డిజైనర్ పీస్. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది, ఈ విధంగా వస్తుంది. మనకి బార్డర్లో వచ్చేసి ఇట్లా డిజైన్ బార్డర్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. రెడ్ కాంబినేషన్లో శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది మేడం. మెటీరియల్ కూడా మనకి ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది మనకి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఎంత బాగుందో చూసారా, రెడ్ కలర్. ఆ కింద బార్డర్లో ఫ్లవర్స్ అలా డిజైన్ ఇవ్వడం అనేది చాలా బాగుంది. కంప్లీట్ వీవింగ్లోనే ప్రీమియం క్వాలిటీ. ఈ కలర్ చూడండి, లైట్ కలర్.
కలర్స్ కూడా కొత్తగా వచ్చాయి మేడం, అన్ని కూడా డిఫరెంట్ ఉన్నాయి కలర్స్ అన్ని కూడా.
ఇక్కడ తీసుకున్న జరీ వీవింగ్ కూడా డిఫరెంట్ ఇచ్చారు చూడండి, పింక్ జరీ, నీమ్ జరీ, సిల్వర్ జరీ అట్లా. ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి ప్యూర్ ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ వచ్చేసి three thousand five hundred rupees madam.
Three thousand five hundred.
Three thousand five hundred shipping అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
మన నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్లోనే మనకి అంతా కూడా టిష్యూ లైన్స్ వస్తుంది మేడం. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్, అసలు ఏ మాత్రం కూడా వెయిట్ లేదండి, చాలా నార్మల్ వెయిట్. ఇదంతా కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ వస్తుంది.
ఓకే
టూ సైడ్స్ మనకి కడ్డీ బార్డర్ వస్తుంది మేడం, ఈక్వల్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్.
బాగుంది. అసలు ఈ చీర లుక్ కూడా చిన్న బార్డర్తో ఆ టిష్యూ లైన్, జరీ లైన్ వచ్చేసరికి బాగా కనబడుతుంది.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్.
రెడ్ కలర్. ఎంతండి కాస్ట్ ఇవి?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి two thousand four fifty rupees madam. Two thousand four fifty two thousand four fifty shipping అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Two thousand four fifty.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్. నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది మనకు వచ్చేసి ఇది ప్యూర్ ముంగా సిల్క్ ఉంటుంది. మనకి సేమ్ యాజ్ రామాంగో లాగా వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంటుంది. మనకి ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఫినిషింగ్ ఉంటుంది.
అవును, చూస్తే అర్థమవుతుంది. అక్కడ
మనకి డిజైన్ కూడా చాలా బాగుంది మేడం. ఇట్లా బార్డర్లో కూడా
బార్డర్ డిజైన్, ఆ ప్యారెట్స్ ఇట్లా కొమ్మ మీద కూర్చున్నట్టు ఇచ్చారు చూడండి. ఎక్సలెంట్ ఉంది డిజైన్ అయితే. రన్నింగ్ బ్లౌజ్ రన్నింగ్ కదండి ఇందులో.
బ్లౌజు చూడాలి మేడం, ఇవన్నీ కూడా కొత్త ఐటమ్స్ కదా.
అదే అదే
పళ్ళు ఇది మీరు అన్నట్టు బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ మేడం.
రన్నింగ్ ఇచ్చినట్టున్నారు.
పైపింగ్ ఇచ్చారండి మనకి కింద వైపున పైన వైపున బార్డర్
మనకి ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంది మేడం. బ్లౌజ్ అనేది రన్నింగ్లో వచ్చేస్తుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. డిజైన్ కూడా కొత్త డిజైన్ ఇది.
కొంచెం కొత్త లుక్తో డిఫరెంట్ బార్డర్తో.
దీంట్లో వచ్చేసి ఈ విధంగా కలర్స్ వస్తాయి.
ఎంతండి ఇవి price?
ఇది కాస్ట్ వచ్చేసి three thousand four fifty rupees madam. ఇది three thousand four fifty pure ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్ అనేది.
Three thousand four fifty.
ఇది రేట్ ఎక్కువ అనుకోవద్దు మేడం, ఎందుకంటే కొందరు రేట్ ఎక్కువ అని కామెంట్ చేయొచ్చు, కానీ ఎందుకంటే మనకి ఫ్యాబ్రిక్ తగ్గట్టు రేట్ వస్తుంది కాబట్టి మనకి ఆల్మోస్ట్ మనకి మ్యాక్సిమం రేట్ అనేది రీజనబుల్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. ఇది ప్యూర్ కాబట్టి మినిమం రేట్ ఉంటుంది three thousand four fifty rupees అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఆల్ ఓవర్లో వస్తుంది మేడం, ఫ్యాన్సీ ఐటమ్. మనకి బెనారస్ పట్టులా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుందండి ఈసారి పండగ అన్నీ కూడా చాలా గ్రాండ్గా వచ్చాయి శారీస్ అన్నీ కూడా. ఇదంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుంది.
లైట్ వెయిట్లో కూడా వచ్చాయండి.
చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం శారీ అయితే. దీంట్లో వచ్చేసి మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకి బూటా వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది.
ఓకే
మనకి వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి మేడం. దీంట్లో చాలా గ్రాండ్ ఉన్నాయండి శారీస్ అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఇది వచ్చేసి కలర్స్. దీంట్లో వచ్చేసి మనకి ఎన్ని colours madam? Five colours.
Okay ఎంతండి కాస్ట్?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి three thousand eight fifty madam. ఇది బనారస్ పట్టు వస్తుంది, three thousand eight fifty rupees, pure ఉంటుంది.
Three thousand eight okay.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇది సిల్క్ కోటా మేడం. ఇది ఫ్యాన్సీ సిల్క్ కోటా. ఇది మన షాప్లో అయితే ఫుల్ సేల్ ఉంటుంది మేడం.
చాలా హిట్ మోడల్ ఇది.
చాలా హిట్ మోడల్ ఇది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది చూడవచ్చు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది వస్తుంది.
అంటే ఆ బార్డర్
మనకి బార్డర్లో కూడా డిజైన్ బార్డర్ వస్తుంది.
మీనా వీవింగ్తో ఇస్తారు బార్డర్ అంతా. లైట్ వెయిట్ ఉంటుందండి బాగా. బ్లౌజ్ అండి ఒకసారి చూద్దాం.
ఇది పళ్ళు మేడం. ఇది ఇది బ్లౌజ్, బూటా బ్లౌజ్ వస్తుంది.
బూటా
చాలా లైట్ వెయిట్, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో.
కలర్స్ బాగుంది. పింక్, అలాగే ఇంకో కలర్ చూస్తే గ్రీన్, పర్పుల్, ఎల్లో కానీ లావెండర్ కానీ.
వచ్చేసి మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ మేడం ఇది రేటు. మనకి శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ మేడం. ఇది only fourteen Fifty.
చూసారు కదా, fourteen fifty.
మళ్ళీ దీంట్లో షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఏమి ఉండదు. Only fourteen fifty free shipping. Next వచ్చేసి మనకి ఇవి వర్క్ శారీస్ మేడం. ఇది అన్ని మోడల్స్ వచ్చాయి మేడం. ఈసారి వర్క్లో వచ్చాయి, ప్యూర్లో వచ్చాయి, నార్మల్ రేట్లో వచ్చాయి, అన్ని వెరైటీస్ వచ్చాయండి. ఇంకా మీరు షాప్ విజిట్ కానీ విజిట్ అవుతే ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇది చూడవచ్చు.
ఓకే
ఇదంతా కూడా మనకి వర్క్ శారీస్. టూ సైడ్స్ ఇట్లా మనకి బార్డర్ వచ్చేస్తుంది, వర్క్ బార్డర్, థ్రెడ్ వర్క్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా,
ఓకే
ఇది బ్లౌజ్ శారీ కలర్లోనే. దీంట్లో కూడా మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
బాగుందండి, సాఫ్ట్గా, మెటీరియల్ కూడా ఫాలింగ్ అనమాట.
దీంట్లో వచ్చేసి కూడా మనకి కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి.
మిడిల్లో కూడా చిన్న చిన్న కుందన్ స్టోన్ ఇచ్చారు, లైట్ షైన్ అవుతూ బాగుంది. ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ మేడం. ఇది
చూసారా, చాలా budget friendly, thousand ఫిఫ్టీలో.
థౌజండ్ ఫిఫ్టీ. ఇంకోటి ఏంటంటే షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ మేడం ఇది.
అవును, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కదా అన్నిటికీ. Thousand fifty only. Next చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ప్యూర్ క్రేప్ సిల్క్ మేడం. ఇది మనకి మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ మెత్తగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్, మనకి డిజైన్ కూడా మంచి డిజైన్ మేడం, చాలా బాగుంటుంది. ఎంత కూడా మనకి వీవింగ్ ఉంటుంది, చెక్స్
చెక్స్ ప్లస్ ఆ కింద వైపు బాందిని డిజైన్ లాగా చిన్న బార్డర్ లాగా డిజైన్ చేశారు చూడండి, అది హైలైట్ ఉంది. అది అదే
టూ సైడ్స్ వస్తుంది మేడం అది కూడా. మనకి దీంట్లో హైలైట్ వచ్చేసి మనకి పళ్ళు మేడం. ఇది పళ్ళు అయితే చాలా బాగుంటుంది.
పళ్ళు మళ్ళీ కలంకారీ డిఫరెంట్ తీసుకున్నారు కదా పళ్ళు కూడా.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం. ఇది ఇది వచ్చేసి మనకి బ్లౌజ్
ఓకే,
మనకి ప్యూర్ ఐటమ్ ఉంటుంది మేడం. ఇది ఈసారి అన్ని కూడా ప్యూర్ ఐటమ్స్ మేడం, మనకి
ప్యూర్ ప్లస్ బాగున్నాయి ఫ్యాన్సీగా.
అన్ని కూడా కొత్త ఐటమ్స్ మేడం. ఇంకా పండగ కంటే ఎట్లా ఉండాలి మేడం, అదిరిపోయిన కలెక్షన్స్ అయితే అన్ని కూడా చూడొచ్చు దీంట్లో. ఇది ఒక వెరైటీ,
ఎక్కడ కొత్తగా కొత్తగా ఏమొచ్చాయి అనుకుంటారు కదా, వచ్చేసాయండి ఇక్కడ.
ఇది పళ్ళు.
పళ్ళు ఎంత బాగా చేశారు. మళ్ళీ బ్లౌజ్ కూడా కలంకారీ ఇవ్వడం వల్ల చాలా వాటికి మ్యాచ్ చేసుకోవడానికి ఉంటుంది.
ఇది మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంది మేడం, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా.
సాఫ్ట్ ఉంది. ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి four thousand five hundred rupees madam. ఇది four thousand five hundred.
Four thousand five hundred.
ఈసారి ఏంటంటే అన్ని కూడా మనకి ప్యూర్ ఐటమ్స్ వచ్చేసాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇదే.
Maroon గ్రీన్.
ఇది వచ్చేసి మనకి ఎల్లో షేడ్ ఉంటుంది.
ఓకే,
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్.
ఇది కూడా బాగుంది డిజైన్ ఎంత బాగుంది చూసారా.
ఇది పర్పుల్,
ఓకే,
పర్పుల్కి మనకి ఇట్లా రెడ్ కాంబినేషన్లో పింక్ షేడ్లో వచ్చేస్తుంది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది.
పర్పుల్కి పింక్. కాస్ట్ ఎంత అన్నారు?
ఇది four five madam, cost వచ్చేసి four thousand five hundred rupees.
Four thousand five hundred. Next pattern అండి ఇంకా ఇది చిన్న బార్డరే.
Next వచ్చేసి మనకి ఇది రామంగో శారీస్ మేడం. ఇది మనకి క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ వచ్చేస్తుంది మేడం. ఇది ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా మెత్తగా ఉంటుంది. మనకి దీంట్లో స్పెషల్ ఇంకోటి ఏంటంటే మనకి టూ సైడ్స్ చిన్న బార్డర్ వచ్చేస్తుందండి. ఈ చిన్న బార్డర్స్ చాలా తక్కువ వస్తాయి మేడం, మనకి స్టాక్ అనేది చాలా సేల్ ఉంటుంది చిన్న బార్డర్లో.
అవును,
ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది మేడం. ఇది పికాక్ డిజైన్ బూటా అనేది వీవింగ్ ఉంటుంది.
చిన్నగా పికాక్ డిజైన్, పికాక్ బూటా.
పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది, సీక్వెన్స్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
పళ్ళు కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల, అది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల బాగా కనబడుతుంది లుక్.
ఎంతండి కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి two thousand nine fifty rupees madam. ఇది షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది.
Two thousand nine fifty.
Two thousand nine fifty. Colours కూడా చాలా కలర్స్ వచ్చాయండి. ఈసారి వీడియోలో అయితే అన్ని కూడా కొత్త ఫ్యాబ్రిక్స్, కొత్త డిజైన్స్, మనకి అన్ని కూడా ప్యూర్ ఐటమ్స్ వచ్చాయండి. మనకి దసరా పండగకి చాలా వచ్చింది కలెక్షన్. ఇంకా మీరు షాప్ విజిట్ కండి, విజిట్ అయితే ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. వీడియోలో అన్ని కూడా చూపించలేం కదా మేడం, అట్లా ఇంకా మీరు షాప్ విజిట్ అవుతే ఇంకా ఎక్కువ కూడా డిజైన్స్ చూసుకోవచ్చు.
Okay, ప్రైస్ ఎంత అన్నారు?
Two thousand nine fifty rupees madam.
So ఇదండి వీడియో మొత్తం కూడా ఫెస్టివల్ కలెక్షన్. మీరు స్టోర్కి వస్తే మాత్రం ఇంకా ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ చూసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా పార్సిల్స్ ఇంకా ఓపెన్ చేసేవి చాలా ఉన్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్లో తీసేసుకోండి, వీలుంటే షాప్కి కూడా రావచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అయితే అన్ని మెన్షన్ చేసేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.